హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా ఈ గులాబీ పూల మొక్క ఎంత బాగా పూసిందో. అయితే ఇంత బాగా పూసిన ఈ గులాబీ పూల మొక్కల యొక్క పువ్వులనైతే నేను హార్వెస్ట్ చేసుకున్నాను కదా. ఇవి హార్వెస్ట్ చేసుకున్నాక మళ్ళీ మనకు మొగ్గలు వచ్చినాక ఒకసారి మనము ఫ్లవర్స్ పూసి హార్వెస్ట్ చేసుకున్నాక మళ్ళీ ఏ విధంగా చేస్తే మళ్ళీ తిరిగి మొగ్గలు వస్తాయి, మళ్ళీ తిరిగి పువ్వులు పూస్తాయి అనేది నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. యాక్చువల్గా ఈ గులాబీ మొక్క ఒక 8 to 10 times ఎక్కువనే పువ్వులనైతే ఇచ్చింది. ఇన్నిన్ని ఇచ్చినప్పుడల్లా ఇన్నిన్ని పువ్వులనైతే ఈ మొక్క ఇస్తూనే ఉంటుంది. నేను ఇన్ని పువ్వులను హార్వెస్ట్ చేసుకున్నాక కరెక్ట్ మళ్ళీ వాటర్ ఇచ్చుకుంటూ మనం ఏదో ఒక fertilizer ఇచ్చినప్పుడు మళ్ళీ ఈ విధంగా మొగ్గలైతే వస్తాయి గులాబీ మొక్కకి. ఈ విధంగా మళ్ళీ మొగ్గలు ఎప్పుడైతే గులాబీ మొక్కలకు స్టార్ట్ అవుతాయో ఇప్పుడు మనం మళ్ళీ ఒక fertilizer అనేది ఇచ్చుకోవాలండి. చిన్న చిన్నగా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది చూడండి ఇక్కడ. ఈ విధంగా స్టార్ట్ అయినప్పుడు నేనైతే ఇక్కడ వచ్చేసి మాగిన పశువుల ఎరువునైతే దీనికి ఈ మొక్కకి fertilizer గా ఇచ్చాను. నేను ఆల్రెడీ ఈ వీడియో చేశానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు చూడండి ఇక్కడ కొమ్మ కొమ్మకి మొగ్గలు అయితే వచ్చాయి. మళ్ళీ మనం ఫ్లవర్స్ని లేకోకుండా అన్ని హార్వెస్ట్ చేసుకున్నాక మళ్ళీ మొగ్గలు అయితే వచ్చాయి. ఈ మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు మళ్ళీ మనం ఒక fertilizer ఇచ్చుకుంటే ఈ పూసిన మొగ్గలన్నీ కూడా పువ్వుల్లాగా కన్వర్ట్ అవుతాయి. మనము ఎంత మంచి fertilizer ఇస్తే అంత బాగా పువ్వులైతే పూస్తాయండి. ఈ విధంగా ప్రతి కొమ్మకి మనం ఎక్కడైతే ఫ్లవర్స్ని కట్ చేసుకుంటామో ఆ కట్ చేసుకున్న ఫ్లవర్ పక్క నుంచి కొమ్మలైతే పుట్టుకొస్తాయి. ఆ పుట్టుకొచ్చిన ప్రతి కొమ్మకి మొగ్గలైతే ఉంటాయి. చూడండి ఇక్కడ కొమ్మ కొమ్మకి మొగ్గలైతే ఎంత బాగా వచ్చాయో చూడండి. ఏం లేదండి, మనం చేయవలసిందల్లా వచ్చేసి కరెక్ట్గా వాటరింగ్ ఇచ్చుకునేది, ఎండ బాగా తగిలేలాగా చూసుకునేది, ప్లస్ ఏం pesticide అటాక్ కాకోకుండా మొక్కను గమనించుకుంటూ ఉండాలి. అంత మాత్రం చేస్తే సరిపోతుంది. మనకైతే ఇన్నిన్ని మొగ్గలు ఇన్నిన్ని ఫ్లవర్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను ఇక్కడ వచ్చేసి ఈ మొక్కకైతే మాగిన పశువుల ఎరువునైతే ఇస్తున్నాను. ఇక్కడ ఈ పశువుల ఎరువే ఇవ్వాలని ఏం లేదండి, మనం కిచెన్లో నుండి కలెక్ట్ చేసుకున్న fertilisers అయినా కానీ మొక్కకు ఇవ్వచ్చు. అప్పుడు మాత్రమే మొక్కకు కావలసిన న్యూట్రియంట్స్ అనేది అంది పూసిన ప్రతి మొగ్గ అయితే పువ్వులాగా కన్వర్ట్ అవుతుంది. అందరూ పువ్వులు పూసినాక fertilizer ఇచ్చేదానికంటే మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు మనం fertilizer ఇచ్చుకున్నట్లయితే మొక్క బలంగా ఉంటుంది, ప్లస్ పువ్వులన్నీ పూస్తూ ఉంటాయి. ఈ ఆవు పేడలో రిచ్ ఎన్పీకే అనేది ఉంటుంది. మొక్కకు కావలసిన రిచ్ ఎన్పీకే అనేది ఈ fertilizer నుండి అందుతుంది కాబట్టి పువ్వులు అయితే మంచిగా పూస్తాయండి. ఈ విధంగా ఇచ్చుకున్నాక మనము కరెక్ట్గా మళ్ళీ నేను చూపిస్తాను మొక్క ఎన్ని ఫ్లవర్స్ పూసిందనేది. ఈ fertilizer ఇచ్చుకున్నాక కరెక్ట్ 20 డేస్కి 15 డేస్కి ఇప్పుడు పూసిన ప్రతి మొగ్గ అనేది విచ్చుకొనిందండి. నేను లాస్ట్లో ఈ క్లిప్ యాడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే చాలా మొక్క పువ్వులతో నిండుకొని ఉండింది, అంత బాగా పూసిందండి. నేను ఎగ్జాంపుల్గా ఈ ఒక్క మొక్కనైతే చూపిస్తూ ఉంటాను ఎప్పుడు, గ్రో బ్యాగ్లో ఉంది. అయితే నేను పాట్లలో ఉన్న గులాబీ మొక్కలకు కూడా ఈ విధంగానే చేస్తానండి. ఏదో ఒక fertilizer అయితే ఇస్తూ ఉంటాను. దాని ద్వారానే పాట్లలో ఉన్న మొక్కలు కూడా చూడండి ఎంత బాగా పువ్వులైతే పూసాయో. మనము ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉండడం ద్వారా పువ్వులైతే అంత బాగా పూస్తూ ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇది మంచి బేబీ పింక్ కలర్ గులాబీలు. ఈ విధంగా నేలలో పెట్టిన మొక్కలకైనా తర్వాత పాట్లలో పెట్టుకున్న మొక్కలకైనా కానీ మనం ఏదో ఒక fertilizer ఇస్తూ మొక్క మొదట్లో ఎప్పుడు సాయిల్ అనేది గుల్లలాగా మెత్తగా ఉండేలాగా చూసుకోండి. గట్టిగా ఉన్నప్పుడు రూట్స్ అంత బాగా స్ప్రెడ్ అనేవి కాదు. ఇప్పుడు ప్రస్తుతానికి మొక్క అయితే చూడండి ఇన్ని పువ్వులు అయితే పూసింది. మళ్ళీ నేను అన్ని పువ్వులు ఒకటేసారి పూసినాక చూపిద్దామని నేను అట్లే ఉంచానండి మొక్క మీద. కాబట్టి స్టార్టింగ్లో పూసిన పువ్వులు ఏవైతే ఉన్నాయో అవి ఆఫ్టర్నూన్ కొంచెం ఎండ ఎక్కువగా కొడుతుంది కాబట్టి పువ్వులు అయితే వాడిపోతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి వాడిపోతూ ఉన్నాయి స్టార్టింగ్లో పూసిన పువ్వులు. నేను మొక్క మొత్తం అంతా విచ్చుకున్నాక చూపిద్దామని అట్లే ఉంచాను తెంపకోకుండా. ఈ పువ్వులు మాత్రము ఉంటాయండి, ఒక 5 డేస్ వరకు అయితే రిక్కలు అయితే ఏం ఊడిపోవు, తొందరగా ఏం ఊడిపోవు. ఒక 4-5 డేస్ అన్న మొక్క మీద ఉంటాయి. అయితే ఈ విధంగా ఎండిపోతున్నాయి ఎండలకి. సో నేను ఈ రోజైతే మళ్ళీ అన్ని పువ్వులను అయితే హార్వెస్ట్ చేసుకుంటానండి. మనము పువ్వులను కొన్ని రోజులు మొక్క మీద ఉంచి ఆ తర్వాతనైనా పువ్వులు రిక్కలు వాడిపోతూ ఉంటే వాటిని కింది వరకు హార్వెస్ట్ చేసుకోవాలి. అప్పుడే మళ్ళీ మనకు పక్క నుండి కొమ్మలు అయితే పుట్టుకొస్తూ ఉంటాయి. మొక్క కూడా దాని ద్వారా పెద్దగా పెరుగుతుందండి. దాని ద్వారా మనకి ఇంకా ఎక్కువ పువ్వులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చూడండి ఇన్ని పువ్వులు పూసాయి. మళ్ళీ ఇది ఒక 7th to 8th time అండి. ఎన్ని పువ్వులు అంటే ఎన్ని పువ్వులను ఇచ్చింది మొక్కనైతే.
మనము హైబ్రిడ్వి అట్లాంటివి కాకోకుండా ఇట్లాంటి మొక్కలు పెట్టుకుంటే మనకు యూస్ఫుల్ అవుతాయండి. పూజ కోసం పనికొస్తాయి, జడలో పెట్టుకోవచ్చు, మొక్క మీద ఉన్న చూడ్డానికి ఎంతో బాగుంటుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. సో ఇట్లా ఫ్రీక్వెంట్గా పువ్వులు పూసే మొక్కలను అయితే పెంచుకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. ఇది మార్నింగ్ సన్లైట్ పడే ప్లేస్ ఉన్న వాళ్ళు కూడా పెంచుకోవచ్చు. మార్నింగ్ సన్లైట్ పడితే కూడా సరిపోతుంది, కొంచెం ఒక 10-12 వరకు అన్నా పడితే సరిపోతుంది. అట్లాంటి బాల్కనీస్ ఉన్న వాళ్ళు కూడా ఇట్లాంటి మొక్కలను పెంచుకోండి. మరి మొత్తమే ఎండ రాదు అంటే మాత్రం కష్టము, మొక్క పెరగదు. ఈ మొక్కలోనే తులసి మొక్క కూడా ఉంది, చాలా అంటే చాలా బలంగా వస్తుంది. అది కూడా అక్కడ చూపించినాను కదా ఇంతకు ముందు, ఇది తులసి మొక్క. చూడండి ఎంత బాగా వచ్చిందో తులసి మొక్క కూడా. ఈ రోజైతే ఇన్ని పువ్వులను అయితే తెంపుకున్నాను నేను. చూడండి ఇన్ని పువ్వులు అయితే వచ్చాయి. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.